ఇది ఒక నిబ్బా నిబ్బీల ప్రేమ కథ. అనుకోకుండా ఒక నిబ్బా నిబ్బి ఇద్దరు ప్రేమలో పడతారు. తర్వాత అక్కడి నుంచి పారిపోవడానికి అడవుల్లో దూరి చెరువుల్లో చేమలల్లో కొట్టుకుంటూ వారి దగ్గర నుంచి తప్పించుకుని ఒక చోటుకి చేరుకుంటారు. కానీ పిల్లాడికి తను తీసుకొచ్చింది నిబ్బి కాదని ఒక పిల్ల సైకో అని తెలియడంతో తర్వాత ఏం జరిగిందని తెలిపేదే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన అడోరేషన్ అనే ఈ French thriller love story film. Movie opening సీన్లో పాల్ ఒంటరిగా ఉన్న తన తల్లితో, తన తల్లి సైకాట్రిస్ట్ కావడంతో అడవుల్లో మారుమూలంగా ఒంటరిగా ఉన్నటువంటి ఒక హాస్పిటల్లో జాబ్ చేస్తూ ఉంటుంది. తన తల్లితో పాటు పాల్ కూడా ఆ అడవిలో ఒంటరిగా పెరుగుతూ ఉంటాడు. చుట్టూ పిచ్చోళ్ళు, వారి మధ్యలో బాగా ఆడుకునేటువంటి వయసులో ఉన్నటువంటి పాల్ ఒంటరిగా ఫీల్ అవుతూ రోజు చిత్రంగా తన రోజును గడుపుతూ ఉంటాడు. ఇలాంటి సమయంలోనే ఆ హాస్పిటల్కి గ్లోరియా అనే మెంటల్గా డిస్టర్బ్ అయినటువంటి ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి మెంటల్గా డిస్టర్బ్ అవడంతో హాస్పిటల్లో స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటుంది. ఆ సౌండ్స్కి పాల్ మొదటిసారిగా అక్కడ ఉన్నటువంటి గ్లోరియాను చూస్తాడు. అయితే పాల్ అక్కడ పనిచేసేటువంటి వారిని అసలు గ్లోరియాకి ఏమైందని, ఎందుకు అలా అరుస్తుందని అడుగుతాడు. అందుకు వాళ్ళు గ్లోరియాకి దూరంగా ఉండమని చెప్పినా కానీ పాల్ వారి మాటలు వినకుండా ఇంకా ఆతృతతో ఎప్పుడూ వింతగా బిహేవ్ చేసేటువంటి గ్లోరియాను చూస్తాడు. గ్లోరియాని మొదటిసారి చూడగానే ఆ వింత నేచర్లో ఉన్నా కూడా మనోడు తనతో ప్రేమలో పడిపోతాడు. ఇలా పాల్కి మరియు గ్లోరియాకి love at first sight start అవుతుంది. కానీ గ్లోరియా చాలా మ్యానిపులేటివ్. అంతేకాకుండా అమాయకంగా తనకు దొరికినటువంటి పాల్ని ఉపయోగించుకుని తనతో పాటు అక్కడి నుంచి ఎలాగైనా బయటపడాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. అందుకే పాల్తో గ్లోరియా తనకు అసలు పిచ్చి లేదని, కావాలనే వారు తనను అక్కడ బంధించారని చెప్పి పాల్ని మ్యానిపులేట్ చేసి అక్కడి నుంచి వారిద్దరూ తప్పించుకుని పోయేలాగా పాల్ చేతే ప్లాన్ చేపిస్తుంది. అప్పటి వరకు అమాయకుల్లా ఉన్నటువంటి పాల్ మొదటిసారిగా మ్యానిపులేట్ చేసినటువంటి గ్లోరియా వలన తనతో పాటు తన తల్లిని కూడా వదిలేసి ఆ హాస్పిటల్ నుంచి అడవిలోకి పారిపోతారు. వారిద్దరూ అక్కడి నుంచి తప్పించుకున్న తరువాత అడవిలో ఆహారం దొరక్క చాలా ఇబ్బంది పడతారు. అయినప్పటికీ పాల్ని ఏమాత్రం డిమోటివేట్ కానివ్వకుండా గ్లోరియా మ్యానిపులేట్ చేసి వారిద్దరి ప్రేమ నిజమైనదని ఆ అడవిలో తప్పించుకుని వారు టౌన్కు వెళ్తారు. అయితే అప్పటికే పాల్ మదర్ ఆ టౌన్లో వారి పోస్టర్లు అతికించి వారిని వెతికి పట్టించిన వాళ్ళకి రివార్డ్స్ అని ప్రకటిస్తుంది. దాంతో ఆ టౌన్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. మరోవైపు గ్లోరియా బిహేవియర్లో కూడా పాల్ మార్పును గమనిస్తాడు. తనకున్నటువంటి మెంటల్ ప్రాబ్లమ్స్ని పాల్ మెల్లమెల్లగా అర్థం చేసుకోవడం మొదలు పెడతాడు. ఇప్పటికీ తన కళ్ళ ముందు ఉన్న ప్రేమ తొలగిపోయి నిజంగా గ్లోరియాకి ట్రీట్మెంట్ అవసరమని అదే విషయాన్ని గమనించి పాలే గ్లోరియాని మళ్ళీ ఆ హాస్పిటల్కు తీసుకుని వచ్చి గ్లోరియాని హాస్పిటల్లో వదిలేసి ఇక తన లైఫ్ని తాను చూసుకుంటాడు. అయినప్పటికీ పాల్ తన ఫస్ట్ లవ్ని మర్చిపోలేకుండా ఉంటాడు. యాక్చువల్గా ఈ మూవీ చెప్పే కథ కూడా అదే. ఏమీ తెలియని వయసులో ఏర్పడే ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఉంటుంది, ఇక దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అనే కథ ఈ అడోరేషన్ మనకు తెలియజేస్తుంది.